ప్రపంచంలోని న్యాయమూర్తులందరికీ మరియు అన్ని రాజకీయ నాయకులకు నేను ఒక కొత్త చట్టాన్ని ప్రతిపాదిస్తున్నందున మీ దృష్టిని ఆకర్షించాలనుకుంటున్నాను. ఏ సంస్థ పేరును చెడగొట్టడం నా ఉద్దేశ్యం కాదని దయచేసి అర్థం చేసుకోండి. నేను ఏ పోటీలోనూ పాల్గొనలేదు మరియు విజయం లేదా ఓటమిని అనుభవించలేదు. రాజకీయ పార్టీ సభ్యులకు మాత్రమే తెరిచిన ప్రపంచ పోటీని నేను ప్రారంభిస్తున్నాను. మేధో ఆట ప్రారంభమైంది. నా మాతృభూమి భారతదేశం అని నేను గర్వంగా ప్రకటిస్తున్నాను. నేను భారతదేశంలోని తమిళనాడులో జన్మించాను. నా పేరు ఆర్కే సూర్య. ప్రతి దేశానికి దాని స్వంత చట్టాలు ఉన్నాయి మరియు ఈ చట్టాలు వ్యక్తుల హక్కులు. మొదటి డిమాండ్, చట్టాన్ని అన్ని విద్యార్థులకు తప్పనిసరి అంశంగా చేయాలి. రెండవ డిమాండ్, గృహ రుణంపై బ్యాంకు జప్తు చేసినప్పుడు బ్యాంకు యజమాని జప్తు ప్రక్రియ సమయంలో ఆస్తి వద్ద హాజరు కావాలి. మీ శ్రద్ధకు ధన్యవాదాలు.